Chandrababu Naidu గారి ప్రభుత్వం రాత్రి పగలు పదే పదే తలుస్తున్న అమరావతి చివరికి ఎక్కడ తేలుతాదో ఎప్పటికి తేలుతాదో తెలియదు. కానీ రకరకాల దేశాల భాగస్వామ్యం అని, రకరకాల దేశాల ఇన్వాల్వ్మెంటు అని రోజుకో పేరు వినిపించుకుంటూ వెళ్తూ ఉంది. తాజాగా మంత్రి నారాయణ గారు మరో కీలక విషయం చెప్పారు. అమరావతిలో నీళ్లు ఇటువంటి ముప్పు లేకుండా రిజర్వాయర్లు, లిఫ్ట్లు కట్టడం కోసం నెదర్లాండ్తో డిజైన్లు తయారు చేయించారట. నెదర్లాండ్. సో ఇప్పుడు అమరావతి బరిలోకి నెదర్లాండ్ కూడా వచ్చేసింది. వరద ముప్పు లేకుండా నీళ్లు పక్కకు మళ్లించడం కోసం అని చెప్పి నెదర్లాండ్తో డిజైన్లు చేయించారట. ఆ మేరకు రిజర్వాయర్లన్నీ కట్టేస్తారట. అమరావతి సేఫెస్ట్ సిటీ, ఇందులో వరద ముప్పు ఉంటుంది అని, ఇందులో నీళ్లు నిలబడతాయి అని, ఇది మునిగిపోతుంది అని చెప్పి ఎవరైతే ప్రచారం చేస్తూ ఉన్నారో వాళ్ళు పాపాత్ములట. వాళ్ళను దేవుడు క్షమించరు అట. వాళ్ళు పాపాత్ములట, వాళ్ళను దేవుడు క్షమించడు అట. ఇది ఇప్పుడు గౌరవ మంత్రి గారు మాట్లాడినటువంటి ఇదే మీడియా సమావేశంలోనే రెండు విషయాలు చూడండి. మునిగిపోతుంది అని చెప్పేది అబద్ధమట, వరద ముంపు అని చెప్పడం అబద్ధమట. అట్ the same time వరద ముప్పు లేకుండా కొత్తగా రిజర్వాయర్లు కడుతున్నారట, వరద ముప్పు లేకుండా లిఫ్ట్లు కడతారట, వరద ముప్పు లేకుండా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడతారట. సుమారుగా ఏంటి ఉంది కాబట్టే కడుతూ ఉన్నారు కదా. ఎప్పటి నుంచో ఇది మాట్లాడుకుంటూ వస్తున్న అంశమే కదా. అమరావతికి వేల కోట్ల అప్పు ఇవ్వాలి అంటే మరికొన్ని రిజర్వాయర్లు కట్టాలి అని ప్రపంచ బ్యాంకు పెట్టిన కండిషనే కదా. ఆ కండిషన్ ప్రకారమే కదా కడుతూ ఉన్నారు. అంటే ముప్పు ఉంది అనే కదా దాని అర్థం. అంటే ఎవరిని మాయ చేయాలి, ఎవరిని మిస్లీడ్ చేయాలి? ఇప్పుడు ఏకంగా నెదర్లాండ్స్ వచ్చేసింది, వాళ్ళతో డిజైన్లు చేయించారట. దీనిలోకి నెదర్లాండ్ వస్తుంది, సింగపూర్ వస్తుంది అంటారు, ఇంకేదో యూకే అంటారు, మొన్నేదో వియత్నామే అనుకుంటాం, మొన్నేదో ఇంకేదో వియత్నాం అన్నారు. రోజుకు ఒక దేశం పేరు అయితే వస్తూ ఉంది. ఎక్కడో దగ్గర వేరే వేరే దేశాలకు భాగస్వామ్యం అయితే, ఇది భాగస్వామ్యం అంటే అనే కంటే కూడా వాళ్ళ బిజినెస్ అవసరాలు లేండి. ఇప్పుడు సో అండ్ సో కంపెనీతో డిజైన్లు చేయించాం అని చెబితే గమ్మత్తుంటది కదా. నెదర్లాండ్తో డిజైన్లు చేయించాం, నెదర్లాండ్ చేశాడా, నెదర్లాండ్ కంపెనీ వాడు చేశాడా, అక్కడ ఉన్నటువంటి ఎవరు చేశాడో తెలియదు. అదిగో అమరావతిలో వియత్నాం భాగస్వామ్యం. వియత్నాం భాగస్వామ్యం అంటే వియత్నాంకి సంబంధించిన ఒక కంపెనీ భాగస్వామ్యమా? ఇటువంటి క్లారిటీ ఏముండదు. అదిగో వియత్నాం, నెదర్లాండ్, సింగపూర్ వాళ్ళు వీళ్ళు వచ్చేతనే ఉన్నారు. ఇక్కడ భాగస్వామ్యం అవుతూనే ఉన్నారు, వచ్చేతనే ఉన్నారు.
అదే అంటున్నా, మా నారాయణ గారేమో 3 ఏళ్ళలో అమరావతి పూర్తి చేసేస్తామంటారు. అమరావతి పూర్తి చేయడం అంటే ప్రభుత్వానికి రాజధానికి అవసరమైన భవనాలు కట్టడమా? గ్రూప్ 1 ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఇంకా మిగిలిన ఉద్యోగస్తులకి ఇవి కట్టడమే పూర్తి చేసేయడం అంటే అంతేగా, మౌలిక వసతుల కల్పన. 3 ఏళ్లలో పూర్తి చేసేస్తామంటూ ఉన్నారు. ఈ మాట 14 నుంచి అంటూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఎక్కడ సుమారు నీళ్లు తోడేకే సరిపోతుంది కదా. సరే మంచిదే, వాళ్ళు చెప్పినట్లు అంత టైంకి అయిపోయి ఆంధ్రప్రదేశ్ గుదిబండ కాకుండా ఓ బ్రహ్మాండమైన సంపద సృష్టి అవుతుంది అంటే ఓకే. కానీ అయ్యే సూచనలు ఎక్కడ, ఆ ప్లాట్ఫామ్ ఎక్కడ, ఆ బ్లూ ప్రింట్ ఎక్కడ? అక్కడ అన్నామంటే వీళ్ళకి ఎక్కలేని కోపం వచ్చేస్తుంది. ఏం చేస్తాం?